Hello, welcome to Vicky Bangaram YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, నిర్మల్ జిల్లా దగ్గరలోని కాల్వ అనే గ్రామం సమీపంలో ఇక్కడ పెద్ద గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నారు. ఫ్రెండ్స్, కింది నుంచి అయితే పైకి వచ్చాము గుట్టపైకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. రండి, మనం కూడా దర్శించుకుందాం. సో హలో గాయ్స్, చూస్తున్నారు కదా, స్వామిని అయితే దర్శించుకున్నాను. సో ఇక్కడ చాలా పెద్ద కొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడే కొలువయ్యారన్నమాట. సో ఇంత పెద్ద కొండ మీద గుడి కట్టలేక సో కింద గుడి కట్టారన్నమాట. అది కనిపిస్తుంది కదా గాయ్స్, ఎల్లో కలర్లో టెంపుల్, అది కింద అన్నమాట. సో అది టెంపుల్, అక్కడ టెంపుల్ కట్టారు. సో ఇది కొండ మీద చాలా పెద్ద ఎత్తుగా ఉంది కొండ. సో ఈ కొండ మీద ఒక చిన్న టెంపుల్ని ప్రతిష్ఠించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ ఉంచారన్నమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం చుట్టుపక్కల పెద్ద పెద్ద కొండలు, రాళ్ళు, గుట్టలు. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. సో గాయ్స్, దర్శనం చేసుకున్న వాళ్ళు ఎలా వెళ్తున్నారో చూస్తున్నారు కదా. సో దర్శనం అయితే అందరిది కంప్లీట్ అయిపోయింది. సో ఎంత పెద్ద పెద్ద కొండలు, గుట్టలు, మొత్తం పెద్ద అడవి, ఇక్కడ ఒక చిన్న టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే కిందికి వెళ్ వెళ్తున్నాము. సో ఎక్కడమైతే చాలా ఇబ్బంది పడుతూ ఎక్కాం, కానీ ఇప్పుడు దిగడం అయితే చాలా సాహసం చేయాలి. చూసారా ఎలా గుట్టలు, ఎలా గుట్టల పైన ఎక్కుతున్నాయో. అను ఇంకా అక్కడికి వెళ్ళి చాలు. సో ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. చూసారుగా, ఇంత పెద్ద గుట్ట పైన అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నారు. ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది, దిగడం అయితే ఇంకా కష్టంగా ఉంది. చూసారా, ఇక్కడ మెట్లు కూడా లేవు దిగడానికి. ఇది కొంచెం హెల్ప్ఫుల్గా ఇది ఓన్లీ కట్టారన్నమాట. సో దిగడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ మొత్తం కొండలలో, ఈ గుట్టలలో పులు సంచరిస్తాయని ఇక్కడ ప్రజలందరూ చెప్తుంటారు. సో ఫ్రెండ్స్, టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా మహిమ గలవారంట. కోరిన కోరికలు వరాహాలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సో దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే దిగుతున్నాము, కిందికి వెళ్తున్నాము. సో ఇక్కడ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వెలిసారంట. ఇక్కడనే వెలిసి ఇక్కడ టెంపుల్ కట్టలేక సో కింద మాత్రం ఒక పెద్ద టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ మీకు నేను చూపించలేదు, అక్కడ చాలా రష్ ఉంది. సో ఇక్కడ చాలా మంది ఎక్కలేరన్నమాట. సో కొందరే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. సో మేము కూడా వద్దామని వచ్చాము. సో చాలా టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మొత్తం దర్శనం అయితే అయిపోయింది. సో కిందికి వెళ్తుందన్నమాట. వామ్మో.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టంగా ఉంది. బట్ లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ నుంచి పడ్డామనుకో ఇంకా అంతే సంగతులు. సో ఎంత జాగ్రత్తగా ఎక్కుతామో అంతే జాగ్రత్తగా ఇక్కడ దిగాలన్నమాట. సో చూసారు కదా, చుట్టుపక్కల దట్టమైన అడవి. ఇక్కడ ఎక్కడానికి అసలు మెట్లు లేవు, ఏం లేవు. ఇలానే దిగాలి, ఇలానే ఎక్కాలి. చూసారు కదా, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రావడానికి అయితే చాలా కష్టపడ్డాము. ఇప్పుడు వెళ్ళడానికి కూడా చాలా కష్టపడుతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, టెంపుల్ అది అలా తిరిగి తిరిగి ఇక్కడ దాకా వచ్చామన్నమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, దర్శనం అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. సో దర్శనం చేసుకుని అయితే ఆ మెట్లు, ఆ కొండలు, గుట్టలు మొత్తం.
సో దర్శనం అయితే అయిపోయింది. అక్కడ నుంచి వచ్చేసరికి అయితే చాలా భయం వేసింది ఫ్రెండ్స్, ఎక్కడ పడతామో అనేసి. చుట్టుపక్కల పట్టుకోవడానికైతే ఆధారం అయితే ఏం లేదు, మొత్తం కొండలే ఉన్నాయి. సో దిగుదామంటే మెట్లు కూడా లేవు, మొత్తం గుట్టలే ఉన్నాయి. సో లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. దర్శనం అయిపోయింది, ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి, ఓన్లీ ఇక్కడ మాత్రమే, ఇక్కడ వరకే స్టెప్స్ ఉన్నాయి. మళ్ళీ కొద్ది కొద్దిగా పైకి ఎక్కేసరికి స్టెప్స్ మాత్రం అస్సలు లేవు, ఓన్లీ కొండలే ఉన్నాయి. కొండలు, రాళ్ళు, గుట్టలే ఉన్నాయి. వాటిని ఆధారంగా చేసుకుని మనం ఆ స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. సో the దర్శనం మొత్తం అయిపోయింది. సో మొత్తం కిందికి వెళ్తున్నాం. కింద ఆ స్వామికి సంబంధించిన గుడి, పెద్ద ఒక గుడి కట్టారన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము.
సో గాయస్ చూసారు కదా, ఇదే కింద అన్నమాట. జనాలు అయితే ఫుల్లుగా ఉన్నారు. సో గుడి అయితే అదే కింద, మీకు పైనుంచి చూపించాను కదా, ఆ గుడి అయితే ఇదే ఫ్రెండ్స్. పైన అయితే చాలా చాలా బాగుంది గుడి. నైస్. సో గాయస్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి కింద దర్శించుకొని పైకి వెళ్తాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.